Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం 2025 క్రిస్మస్ కి రిలీజ్ అయిన శంబాలా మూవీ గురించి మాట్లాడుకోబోతున్నాం.
అసలు ఏం జరుగుతుంది సార్ ఆ ఊర్లో?
ఇక ఇందులో వచ్చేసి ఆది సాయి కుమార్ హీరోగా, అలాగే అర్చన అయ్యర్ హీరోయిన్ గా యుగంధర్ ముని ఈ మూవీని డైరెక్ట్ చేశారు. మరి ఈ మూవీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దామా? ఈ మూవీ వచ్చేసి సూపర్ న్యాచురల్ హారర్ థ్రిల్లర్ గా థియేటర్స్ లో రిలీజ్ అయింది. సైన్స్ వర్సెస్ సూపర్స్టిషన్ అలాగే మిథాలజీ మిక్స్ తో ఉంటుందని చెప్పాలి. మూవీ ఓపెనింగ్ ఒక పురాతన మిథలాజికల్ సీక్వెన్స్ తో స్టార్ట్ అవుతుంది. లార్డ్ శివుడు ఒక భయంకరమైన దయ్యం అంధకాసుర లాంటి ఈవిల్ ఎంటిటీతో ఫైట్ చేసి ఓడిస్తాడు. ఇది బ్యాక్ డ్రాప్ ఇస్తుంది. ఈవిల్ శక్తులు ఎప్పుడూ ఉంటాయి, కానీ మంచి శక్తి వాటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కట్టు 1980లోకి వస్తే శంబాలా అనే రిమోట్ విలేజ్ ఉంటుంది. పేరు అర్థం వచ్చేసి శాంతి స్థలం అని. కానీ అక్కడ ఒక ఉల్కల పడుతుంది. విలేజెస్ భయపడిపోతారు. దాన్ని బండభూతం అని పిలుస్తారు. ఇదే టైంలో స్ట్రేంజ్ ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. ఒక రైతు ఆవు పాలు కాకుండా రక్తం ఇస్తుంది. పూజారి ఇది దయ్యం పని అంటాడు. ఆవుని సాక్రిఫైస్ చేయాలని చెప్తాడు. కానీ అప్పుడే గ్రామంలో వైలెంట్ డెత్స్ స్టార్ట్ అవుతాయి. సూసైడ్స్ అలాగే మర్డర్స్ కూడా జరుగుతాయి. ప్రతి విక్టమ్ మెడ వెనక ఒక పెద్ద బొట్టు కనిపిస్తుంది. వాళ్ళు సడన్లీ వైలెంట్ అయి తమను తాము లేదా ఇతరుల్ని చంపేస్తారు. ఇక ఇప్పుడు హీరో విక్రమ్ ఎంట్రీ ఉంటుంది. ఇతను గవర్నమెంట్ జియాలజిస్ట్, పూర్తి ఎథిస్ట్. దేవుళ్ళు దయ్యాలు అన్నది అతనికి పూర్తి నాన్ సెన్స్ లాగా అనిపిస్తుంది. గవర్నమెంట్ అతన్ని మీటియర్ గురించి రిపోర్ట్ ఇవ్వమని శంబలాకు పంపుతారు. విక్రమ్ వచ్చాక విలేజర్స్ అతన్ని దూరంగా ఉంచాలని అనుకుంటారు. ఎందుకంటే అతని సైన్స్ బిలీఫ్స్ వాళ్ళు సూపర్స్టిషియన్స్ కి వ్యతిరేకంగా ఉంటాయి. విక్రమ్ మీటియర్ నుంచి వచ్చిన రేడియేషన్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. టాక్సిక్ ఎఫెక్ట్స్ అలాగే హెల్యూజన్స్ అని. కానీ విక్రమ్ కి కూడా సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ స్టార్ట్ అవుతాయి. నైట్ మేస్, విజన్స్ అలాగే స్ట్రేంజ్ ఫీలింగ్స్ కలుగుతాయి. ఇక దేవి ఎంట్రీ అవుతుంది. ఆమె గ్రామంలో ఉండే మిస్టీరియస్ గర్ల్ అని చెప్పాలి. విక్రమ్ కి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆమె విలేజ్ డైట్ అలాగే ఎనిసెంట్ హిస్టరీ గురించి కొంచెం తెలుసు. స్వాసిక విజయ్ లాంటి సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు విలేజ్ బిలీఫ్స్ ని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ హాఫ్ స్లోగా బిల్డ్ చేస్తుంది. డ్రీడ్, సస్పెన్స్ క్రియేట్ అవుతాయి. విక్రమ్ సైన్స్ తో సాల్వ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు, కానీ ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఇంటర్వెల్ కి ఒక బిగ్ స్కేరీ మూమెంట్ లేదా ట్విస్ట్ తో క్లిఫ్ హ్యాంగర్ అవుతుంది. సెకండ్ హాఫ్ లో రియల్ రివాలేషన్ ఓపెన్ అవుతాయి. శంబలా గ్రామానికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. పురాతన కాలంలో ఒక యోగిని ఉండేది. ఆమెలో ఒక పవర్ఫుల్ డెమాన్ ఎంటర్ అయింది. గ్రామస్తుల్ని కాపాడటానికి ఆమె స్వచ్ఛందంగా ఒక గుహలో బతికే బరీడ్ అయింది. ఆ డెమాన్ పీరియాడిక్ గా రిటర్న్ అవుతుంది. ఈవిల్ థాట్స్ ఉన్న వాళ్ళని పొసెస్ చేసి కిల్ చేస్తుంది. మీటియర్ పడటం వల్ల ఆ డెమాన్ మళ్ళీ యాక్టివ్ అయింది. ఇది శివుడు ఓడించిన ఈవిల్ ఎంటిటీ శక్తి భాగం లాంటిది. మీటియర్ దాన్ని ట్రిగ్గర్ చేసింది లేదా రిలీజ్ చేసిందని చెప్పాలి. విక్రమ్ మొదట నమ్మడు, కానీ తన చుట్టూ జరుగుతున్న డెత్స్ అలాగే తనకు వచ్చే విజన్స్ చూసి స్లోగా అతని బిలీఫ్ సిస్టమ్ షేక్ అవుతూ ఉంటుంది. అతను మోటివేషన్ మారుతుంది. మొదట జాబ్ అండ్ లాజిక్, తర్వాత పర్సనల్, గ్రామాన్ని కాపాడాలి, దేవిని సేవ్ చేయాలనే ఎమోషన్ డెవలప్ అవుతుంది. దేవి కూడా ఆ యోగినితో కనెక్షన్ ఉంది. క్లైమాక్స్ లో విక్రమ్ సైన్స్ ప్లస్ ఫెయిత్ ని కంబైన్ చేసి డెమాన్ తో ఫేస్ అవుతాడు. మంత్రాస్, రిచువల్స్, శివుడి భక్తి, మీటియర్స్ ఫ్రాగ్మెంట్ ఉపయోగించి డెమాన్ ని డిఫీట్ చేస్తాడు. ఇది సైన్స్ ఒక్కటే కాదు, బిలీవ్ కూడా ఇంపార్టెంట్ అని ప్రూవ్ అవుతుంది. ఎండింగ్ లో గ్రామం శాంతి పొందుతుంది. విక్రమ్ ఎథిస్ట్ నుంచి బిలీవర్ అవుతాడు. దేవితో హ్యాపీ హింట్ ఉంటుంది. మూవీ మెసేజ్ క్లియర్ గా ఉంది. జీవితంలో లాజిక్ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక అలాగే నమ్మకం కూడా బ్యాలెన్స్ ఉండాలి అని. ఈవిల్ థాట్స్ ఉన్నవాళ్ళు డెమోన్ కి ఈజీ టార్గెట్ అవుతారు. సో ఫ్రెండ్స్, ఇది శంబాలా మూవీ ఫుల్ స్టోరీ. ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.